Hi friends, welcome back to Poornimafamily channel. ఇక్కడ వచ్చేసి పిల్లలకైతే summer holidays వచ్చాయి కదా, వాళ్ళకైతే ఇంట్లోనే ఎంత ఆడుకున్నా ఎంత చేసినా ఎక్కడో దగ్గర ఇంకా ఏదో ఫ్రీ టైం కావాలి, ఎక్కడికో తీసుకెళ్ళాలని ఉంటుంది పిల్లలకి, తీసుకెళ్ళమని అడుగుతారు కంపల్సరీగాన. మాకు ఇంటికి దగ్గరలో అయితే exhibition అయితే ఉంది. ఆ ఎగ్జిబిషన్కి అయితే తీసుకెళ్ళాను అనమాట ఆ రోజు. చూసారు కదా, ఎంట్రీ టికెట్ అండి. ఎంట్రీ టికెట్ ఇచ్చేసి లోపలైతే ఎంట్రన్స్ తీసుకుంటున్నాము. ఎగ్జిబిషన్స్ అంటే బోర్ కొట్టనిది పిల్లలకి ఒకరికేనండి, పెద్దవాళ్ళకి బోర్ కొట్టేస్తూ ఉంటుంది. ఎందుకంటే ఎంట్రన్స్ థీమ్ అయితే మారుస్తారేమో కానీ అన్నీ ఒకటిలాగే ఉంటాయండి. చూసారు కదా, ఇది ఎంట్రన్స్ థీమ్ వచ్చేసి Tajmahal అయితే పెట్టారు ఇక్కడ. లోపల ఉన్నదంతా ఒకేలాగా ఉంటుంది, అందులో ఏం మార్పు ఉండదండి. చూసి చూసి బోర్ కొట్టేసింది. అందుకని సగం నాకు తీసుకెళ్ళడానికి ఇంట్రెస్ట్ ఉండేది కాదు. కానీ పిల్లలు అలా కాదు కదండి, ఎన్నిసార్లు చూసినా ఎన్నిసార్లు వెళ్ళినా కూడా వెళ్ళాలనే అంటారు ఎగ్జిబిషన్కి. అదేంటో మరి పిల్లల ఆనందం, పిల్లల ఆనందాన్ని మనం కాదనలేం కదా. అందుకని ఫైనల్గా అయితే ఇక్కడ Tajmahal దగ్గరికి వచ్చేసామన్న ఫీలింగ్తోనే Tajmahal దగ్గర నించొని ఫోటోలు తీయించేసుకుంటున్నారు అందరూను. మేము కూడా తీయించేసుకున్నాము, మేము అందులో తగ్గేదలే అని చెప్పేసి. చూసారు కదా, మేము ఫోటోలు తీసుకొని ఆ పైన వెళ్ళాలి, పైకి వెళ్ళి ఫోటోలు తీసుకొని, అంటే మరి అక్కడ కూడా మనకి రియల్ Tajmahal దగ్గర అలా పైకెక్కి Tajmahal దగ్గర ఫొటోస్ తీసుకుని కిందకు వస్తాం కదా, సేమ్ అదే మోడల్లోని అదే థీమ్తోనైతే పెట్టారు. మాకైతే చాలా బాగా అనిపించింది, పిల్లలైతే బాగా ఎంజాయ్ చేశారు. నాకైతే బోర్ కొట్టేసింది ఎన్నిసార్లు చూస్తాము అని. ప్లస్ మేము ఎగ్జిబిషన్కి వెళ్ళిన తర్వాత అండి, చాలామంది జైంట్ వీల్స్ అని, కొలంబస్ అని రకరకాలవన్నీ ఎక్కుతూ ఉంటారు. అది థ్రిల్లింగ్ అండి. అదేంటో మరి మాకు మేమైతే ఎక్కము, మా బాబు అయితే ఎగ్జైట్మెంట్ అవుతాడు కానీ తనతో పాటు ఎవరైనా ఇంకొకరు ఎక్కితే ఓకే అంటాడు. కాకపోతే నాకు కూడా భయం అండి. ఆ రోజైతే వాళ్ళ డాడీ కొంచెం వర్క్లో ఉండడం వల్ల వాళ్ళ డాడీ అయితే రాలేకపోయారు, నేనే తీసుకెళ్ళాను. అందువల్ల నన్ను ఎక్కమని అడిగాడు. కానీ అది చూసారా, మినీ ట్రైన్ అటు ఇటు తిరుగుతుంది చూసారా, అదేనండి బ్యాక్ సైడ్ డ్రాగన్ ట్రైన్. ఆ ట్రైన్ ఎక్కుదామని అనుకున్నాము, ట్రై చేద్దాము పోనీ అని చెప్పేసి అనుకున్నాం కానండి, అసలు మాకు చాలా కష్టం అనిపించింది ఆ ట్రైన్ ఎక్కడం. మా బాబు అయితే ఎక్కుతానని గోల పెట్టాడు, నువ్వు డాడీతో ఎక్కు కానీ నేనైతే ఎక్కనని చెప్పేసి అన్నాను. మా పాప అయితే ఎక్కదండి, మేము ఎవరమే ఎక్కము. అందువల్ల ఎగ్జిబిషన్కి వచ్చాము అంటే అవన్నీ ఎక్కితేనేనండి. ఓన్లీ అవి తినడానికి ఇవన్నీ తిరగడానికి అయితే బోరింగ్ కొట్టేస్తుంది. మనకి ఎంట్రన్స్లోని మొత్తం ఫ్యాన్సీ ఐటమ్స్ అన్నీ ఒక షాపింగ్ ఫుల్గా ఉంటుందన్నమాట. మనకి బయట ఎక్కడ దొరకవు అన్నట్టుగా ఇందులో పడి కొనేసుకుంటూ ఉంటారు చాలామంది. ఎక్కడో కొన్ని కొన్ని డిఫరెంట్ ఐటమ్స్, వెరైటీ ఐటమ్స్ కనిపిస్తూ ఉంటాయి. కొనుక్కుంటే అలాంటివి కొనుక్కోవడానికి అయితే ఇంట్రెస్ట్ చూపిస్తాం కానీ రొటీన్ ఐటమ్స్ మనకి బయట దొరికి కూడా ఇక్కడ దొరుకుతాయి అన్నప్పుడు ఎందుకో కొనాలనిపించదండి. ఎందుకంటే మనకి లోపల కొంచెం టూ మచ్ కాస్ట్ అయితే పెడుతూ ఉంటారు. ఎందుకంటే ఇలాగా సెపరేట్గా స్టాల్స్ పెట్టినప్పుడు ఆ మాత్రం రేట్ అయితే వేసుకుంటారు కదా వాళ్ళు కూడా. అందువల్ల అయితే మరి ఏం అనలేము. మనకి ఏదైనా డిఫరెంట్గా అనిపించి ఎక్కడ దొరకలేదు అనుకుంటే తీసుకోవడంలో తప్పులేదు.
చూసారు కదా, ఈ స్టాల్స్ అన్నీ చూసుకుంటూ అలా ముందుకెళ్ళిపోవడమే. చూసారు కదా, లైటింగ్తోని జెయింట్ వీల్ అయితే దగదగమంటది. నా లైఫ్లో నా చిన్నప్పుడు ఒక్కసారి ఎక్కానండి, ఇంకా మరి ఎప్పుడు ఎక్కకూడదని డిసైడ్ అయిపోయాను. ఇంకా నాకు ఏంటోనండి ఆ భయం అయితే ఉంది. అసలు జెయింట్ వీల్ అవని, కొలంబస్ అవని ఏవి ఎక్కనండి. అందువల్ల నాకు ఇంట్రెస్ట్ కూడా ఉండదు. మా పిల్లలు కూడా అలాగే తయారయ్యారు. ఒకవేళ మేము ఎక్కకపోవడం వల్ల వాళ్ళు కూడా అలాగే ఉన్నారా ఏటా అనేది డౌట్. నేనైతే అస్సలు డేరింగ్ కూడా చేయను నేను దాని గురించి. ఏదైనా డిఫరెంట్ ఫుడ్ ఐటమ్స్ కానీ మరొకటి ఏమైనా ఉంటాయి, అవి టేస్ట్ చేయొచ్చు అని చెప్పేసి వాటికైతే మాత్రం లోపలికి వెళ్తాం అనమాట. చూసారు కదా, మనకి చిన్నప్పుడు జ్ఞాపకాల్లాగా గోలీ సోడాలండి చాలా బాగున్నాయి. ఇప్పుడు కొత్తగా వస్తున్నాయి మంచి మంచి ఫ్లేవర్స్తోని. అప్పుడంటే ఒకటే ఫ్లేవర్ ఉండేది, ఇప్పుడు టెక్నాలజీ పెరిగింది కదా, అందువల్ల ఫ్లేవర్స్ అయితే కూడా చాలా ఎక్కువే వస్తున్నాయి. అందువల్ల ఈ స్టాల్స్ అన్నీ చాలా ఎక్కువే ఉన్నాయి. టేస్ట్ చేద్దాం ఒకటే ఒకటే అని చెప్పేసి బాబు ఏమైనా ఆడుకుంటాడా అని అలా చూస్తున్నాము. ఎప్పుడు ఒకటే గేమ్ ఆడతాడండి, అదేంటో మరి. అదేంటంటే మీలో కూడా మీ పిల్లలు చాలామంది అదే ఇంట్రెస్ట్ చూపిస్తారండి, కామెంట్ సెక్షన్లో పెట్టండి. జంపింగ్దండి, కిందకి మీదకి జంపింగ్ అవుతారు కదా, ఇగో చూసారా. ఈ జంపింగ్ది అయితే వదలడండి, మరి ఎప్పటి వరకు వదలడానికి మాకు అర్థం అవట్లేదు. చిన్నప్పటి నుంచి ఎప్పుడు ఎక్కడ కనిపించినా ఇది మాత్రం ఈ జంపింగ్ చేసేది మాత్రం ఆడుకుంటాడు. తనకి అది బాగా ఇంట్రెస్ట్ అనమాట. వెనకాతల ఆ డ్రాగన్ది ఎక్కుదాము అని అంటే ఒప్పుకోలేదు మ్యాక్సిమము. మేమైతే ఇంట్రెస్ట్ చూపించలేదు. బాబు రమ్మని అన్నా కూడా నాకు భయం అండి, ఏంటో మరి ఇలాంటివి. మీలో ఎంతమంది ఇలాగా ఎగ్జిబిషన్కి వెళ్ళినా కూడా ఇవన్నీ ఎక్కరనేది కామెంట్ సెక్షన్లో పెట్టండి. మ్యాక్సిమం చాలామంది ఉండే ఉంటారు ఈ ఫియర్ ఉన్నోళ్ళు, చాలామంది డేరింగ్ చేసిన వాళ్ళు ఉంటారు, రెండు విధాలుగాను ఉంటుంది. అదండి. ఇక్కడ వచ్చేసి మేము ఎప్పటి నుంచో ట్రై చేద్దాం అనుకుంటున్నాము ఈ పొటాటోది. ఇలాగ స్పైరల్ లాగా పెట్టి మనకి ఫ్రై చేసిస్తూ ఉంటారు. అది టేస్ట్ అయితే ఒకసారి చేద్దామని చెప్పేసి ఇక్కడైతే ఉన్నాయి కదా అని టేస్ట్ చేసాము. పర్వాలేదు, ఓకే ఓకే బాగానే అనిపించింది. ఏంటోనండి ఏదైనా ఇలాగా చూసారా, అది పొడవుగా అలాగా ఫ్రై చేసి ఇచ్చింది, ఏదో డిఫరెంట్గా ఇంట్రెస్ట్గా ఉంటుంది. అంటే మనం తినే తిండి టేస్ట్ ఎప్పుడు ఒకేలాగా ఉంటుందండి, కానీ దాని ప్రజెంటేషను డిఫరెంట్గా ఉన్నప్పుడు ఏదో డిఫరెంట్ ఐటమ్, డిఫరెంట్ ఫుడ్ అనేది పిల్లలకి అవని పెద్దవాళ్ళకి అవని ఎవరికైనా ఏదైనా డిఫరెంట్గా అనిపిస్తుంది. అదేంటో మరి. చూసారు కదా, చూడటానికి అది డిఫరెంట్గా అనిపించడం వల్ల దానికి ట్రెండింగ్ బాగా ఎక్కువైపోయింది, చాలామంది తింటున్నారు ఈ మధ్య. నెక్స్ట్ ఇది వచ్చేసి ఐస్ క్రీమ్ అయితే కొంచెం చల్లగా, సమ్మర్ కదండి, చల్లగా ఉంటుందని చెప్పేసి నేనే తిన్నాను, పిల్లలైతే తినలేదు. మనకి ఈ ఐస్ క్రీము కొంచెం ఫ్లేవరు అటు ఇటుగా ఉంటుంది, మనకి అంత రిచ్ క్రీమ్ లాగా అయితే ఉండదు. ఎందుకంటే ఇది క్వాలిటీ అంత ఎక్కువ ఉండదనే అనిపిస్తుంది. ఎందుకంటే మనకి వెనీలా ఫ్లేవరు ఉంటుంది కానీ మనకి క్వాలిటీ అయితే తక్కువ ఉంటుంది. అందువల్ల పిల్లలైతే తినడానికి ఇష్టపెట్టుకోలేదు, నేను వద్దని చెప్పేసి అన్నాను, నేనే కొంచెం తిన్నాను అనమాట.
ఇంక నేను ఇంక అంతలాగా ఏమీ టేస్ట్ చేయడానికి ఏమీ లేవు ఫుడ్ ఐటమ్స్, అన్నీ పిల్లల ఐటమ్స్ అని చెప్పేసి వాళ్ళకే వదిలేశాను. అందుకని ఐస్ క్రీమ్ ఒకటే తిన్నాను. చూసారు కదా, చక్కగా కోన్లో అయితే అలా నింపేసి ఇచ్చేస్తున్నారు అందరికీ. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇంకా బోల్డ్ ఐటమ్స్ ఉంటాయండి. ఫుడ్ ఐటమ్స్ టేస్ట్ చేయడానికి ఇవి తిరగడానికే వెళ్తారు చాలామంది మ్యాక్సిమమ్, దాంతోనే టైంపాస్ అయిపోద్ది ఎగ్జిబిషను. చూసారు కదా, సడన్గా ఎందుకో క్లైమేట్ అయితే చేంజ్ అయిపోయిందండి. మేము ఇంకా ఫైనల్గా ఇంక వెళ్ళిపోదాం టైంకి ఇంకా చాలా ఫాస్ట్గా అయితే ఇంటికి వెళ్ళిపోయాము. చూసారు కదా, ఇంకా ఆడుతున్నాడండి. మా పాప పొటాటోది ఆ రోల్ తిన్నప్పుడు నుంచి ఇంకా ఇంకా ఆడుతూనే ఉన్నాడు. తన ఎంజాయ్మెంట్ అయితే తీరలేదు. ఇది బాగా ఇంట్రెస్ట్. నెక్స్ట్ వచ్చేసి స్మోక్ బిస్కెట్స్ అండి. మీరు ఎంతమంది ట్రై చేశారనేది కామెంట్ సెక్షన్లో పెట్టండి. మేము ఎప్పటి నుంచో అనుకుంటున్నామండి స్మోక్ బిస్కెట్స్, ఒకసారి కూడా ట్రై చేయడానికి అవ్వలేదు. దేనికైనా టైం రావాలంటారు కదా, ఆ టైం అయితే మాకు ఇప్పుడు వచ్చింది, ట్రై చేసాము. స్మోక్ అయితే మనకి నోట్లో నుంచి ముక్కులో నుంచి వచ్చేస్తూ ఉంటుంది అనమాట. చూసారు కదా, అది దాంట్లో టేస్ట్ ఉండదు కానీ ఓన్లీ రేఫర్ బిస్కెటేనండి. అందులోనే ఆ బిస్కెట్కి అలాగా స్మోక్ యాడ్ చేసి ఇస్తూ ఉంటారనమాట. అది పిల్లలు ఎలాగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇలాగే ఏదో డిఫరెంట్, ఎప్పుడు రొటీన్ కాకుండా డిఫరెంట్ ఐటమ్ టేస్ట్ చేయాలి. నేను కూడా టేస్ట్ చేశాను, నాకు చాలా డిఫరెంట్గా అనిపించింది. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఫైనల్గా గోలీ సోడా తాగుదాం అని చెప్పేసి వచ్చాము. చూసారు కదా, రకరకాల ఫ్లేవర్లు అయితే ఉన్నాయి. లెమన్ది ఉన్నది, బ్లూ కలర్ది, ఎల్లో, బ్రౌను అన్నీ ఉన్నాయి, అన్ని కలర్స్. కాకపోతే మా పాప బ్లూ కలర్ అడిగింది, బ్లూ అయితే లేదంట. అక్కడ మరి ఉన్నాయి కదా ఇవ్వలేదు అని అంటే అవి ఓన్లీ షోకే పెట్టారు, లోపల కూలింగ్తో అయితే లేవు అని చెప్పేసి అన్నారు. సరేలే అని చెప్పేసి ఉన్నదాంతో అడ్జస్ట్ అవ్వాలి కదా అని చెప్పి తీసుకున్నాము. టూ ఫ్లేవర్స్ అయితే తీసుకున్నాము. చాలా బాగా అనిపించింది. ఇలాంటివి తాగుతూ ఉంటే చిన్నప్పుడు జ్ఞాపకాలు బాగా గుర్తుకొస్తూ ఉంటాయి అన్నమాట. ఎందుకంటే చిన్నప్పుడే బాగా దొరికేవండి గోలీ సోడాలు, ఇప్పుడు మళ్ళీ ట్రెండింగ్లో వచ్చాయి. ఏదైనా పాతకాలమయ్యే మళ్ళీ తిరిగి వస్తున్నాయండి, అది ఎవరు అబ్జర్వ్ చేయట్లేదు, మళ్ళీ అవే రొటీన్ అవుతున్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ గేమ్స్ కూడా ఉంటాయి కదా, ఆ గేమ్స్ కూడా మనకి బాల్స్ ఎందులో పడితే అన్ని నెంబర్స్ కౌంటింగ్తోని మనకి ఐటమ్ అయితే ఇస్తారు. ఆ బాల్స్ అయితే మనం చక్క టార్గెట్లోనైతే వెయ్యాలన్నమాట. అలాగా మాకు బుట్ట అయితే వచ్చింది. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి ఆ బాల్తోనైతే గ్లాసుల్ని మొత్తం కొట్టేయాలి. ఎవరు కొడతారండి, అలాగే ఎప్పుడైతే జరగదు. కానీ ఏదో పిల్లలు సరదా కొలది ఆడుతూ ఉంటారనమాట ఈ గేమ్స్. మేము ఎన్నిసార్లు వద్దని చెప్పేసి అన్నా పిల్లలు అయితే ట్రై చేస్తూ ఉంటారు. ఎలాగో జైంట్ వీల్ అవి ఎక్కరు కదా అని చెప్పేసి ఇవి ఇలా ట్రై చేస్తూ ఉంటాము. మీలో కూడా ఎంతమంది సమ్మర్ హాలిడేస్కి ఎక్కడెక్కడికి వెళ్ళారంటే కామెంట్ సెక్షన్లో పెట్టండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ బాణాలు అయితే విసిరేస్తూ ఉంటున్నాడు. అక్కడ సెంటర్లోనే తగలడం చాలా కష్టం అనుకోండి. అలాగా ఈ గేమ్స్ అయ్యి అయిపోయిన తర్వాత చిన్నగా ఇంటికి అయితే వెళ్ళిపోయాము చక్కగాన. క్లైమేట్ కూడా చేంజ్ అయిపోయింది. ఇలాగా సమ్మర్లోని మంచిగా ఎగ్జిబిషన్కి అయితే పిల్లల్ని తీసుకెళ్ళాను, బాగా ఎంజాయ్ చేశారు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే వెంటనే నోటిఫికేషన్లు వచ్చేస్తాయి, వెంటనే చూసేయచ్చు. Thank you for watching.